Hi hello welcome to G R T V Health channel. ఇకపై గూగుల్ AI కూడా మీకు వచ్చే వ్యాధులను ఇలా చెప్పేస్తుంది. జన్యు పరిశోధన రంగంలో మరో కీలక అడుగు ముందుకు పడింది. గూగుల్ డీప్ మైండ్ శాస్త్రవేత్తల కోసం ప్రత్యేకంగా రూపొందించిన కొత్త కృత్రిమ మేధస్సు సాధనం అల్ఫా జీనోమ్ను విడుదల చేసింది. వ్యాధులకు కారణమయ్యే జన్యు మార్పులను గుర్తించడం, కొత్త చికిత్సల అభివృద్ధికి దోహదపడడం ఈ సాధన ప్రధాన లక్ష్యం. అల్ఫా జీనోమ్ ఒకసారి దాదాపు పది లక్షల డిఎన్ఏ అక్షరాలను విశ్లేషించగల సామర్థ్యం కలిగింది. జన్యు మార్పులు జీన్ల పనితీరుపై ఎలా ప్రభావం చూపుతాయి, ఏ కణాల్లో అవి క్రియాశీలకంగా మారుతాయి, ఎంత స్థాయిలో పనిచేస్తున్నాయనే అంశాలను ఇది అంచనా వేస్తుంది. హృదయ రోగాలు, అది ఇమ్యూన్ సమస్యలు, మానసిక ఆరోగ్య రుగ్మతలు, అనేక రకాల క్యాన్సర్లు వంటి సాధారణ వంశపారంపర్య వ్యాధులు ప్రోటీన్స్ తయారీ జీన్స్ల మార్పుల వల్ల కాకుండా జీన్స్ల నియంత్రణలో వచ్చే మార్పుల వల్లే ఏర్పడుతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఏ మార్పు అసలు కారణమో గుర్తించడం ఇప్పటి వరకు పెద్ద సవాలుగా మారింది. మానవ ఎలుకల జన్యు డేటాతో శిక్షణ. ఈ సందర్భంగా డీప్ మైండ్ పరిశోధకురాలు మాట్లాడుతూ జీనోమ్ ఎలా పనిచేస్తుందో లోతుగా అర్థం చేసుకోవడానికి జీవనాన్ని నియంత్రించే జీవశాస్త్ర కోడ్లపై పరిశోధనను వేగవంతం చేయడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. మనిషి జీనోమ్లో దాదాపు మూడు బిలియన్ల డిఎన్ఏ అక్షర జంటలు ఉంటాయి. ఇందులో కేవలం రెండు శాతం మాత్రమే ప్రోటీన్ల తయారీకి నేరుగా ఉపయోగపడతాయి. మిగతా భాగం జీన్ ఎప్పుడు, ఎక్కడ, ఎంతవరకు పనిచేయాలో నియంత్రించే కీలక పాత్ర పోషిస్తాయి. ప్రజలకు అందుబాటులో ఉన్న మానవ ఎలుకల జన్యు డేటాతో అల్ఫా జియోమ్ శిక్షణ ఇచ్చారు. దీని ద్వారా మెదడు, కాలేయం వంటి వివిధ అవయవాల్లో జన్యు మార్పులు జీవక్రియలపై చూపే ప్రభావాన్ని అంచనా వేయగలుగుతుంది. ఈ సాధనం క్యాన్సర్తో పాటు ఇతర వ్యాధులకు సంబంధించిన కీలక జన్యు ప్రాంతాలను గుర్తించడంలో ఉపయోగపడుతుందని పరిశోధకులు భావిస్తున్నారు. అలాగే నిర్దిష్ట కణాల్లో మాత్రమే జీన్లు క్రియాశీలంగా మారేలా డిఎన్ఏ క్రమాలను రూపకల్పన చేయడంలో సహాయపడుతూ జీన్ థెరపీ అభివృద్ధికి కూడా దోహదపడే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. స్వతంత్ర నిపుణులు దీనిని జన్యు శాస్త్రంలో ఒక గొప్ప ముందడుగా అభివర్ణించినప్పటికీ ప్రయోగశాల పరీక్షలకు పూర్తిస్థాయి ప్రత్యామ్నాయంగా మారేందుకు ఇంకా మరింత పరిశోధన అవసరమని సూచిస్తున్నారు.